BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. కండిషనల్ అంగన్వాడీలను రెగ్యులర్ చేయాలనే ప్రధానమైన డిమాండ్తో రాష్ట్ర అధ్యక్షురాలు బేబీరాణి ఆధ్వర్యంలో కాకినాడ కలెక్టరేట్ వద్ద ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు హైకోర్టును తప్పుదోవ పట్టించిన అధికారులపై చర్యలకై డిమాండ్ చేశారు. 2013 ఉమ్మడి తూర్పు గోదావరి జిల్లాలో 229 మంది అంగన్వాడీలను కండిషనల్ అపాయింట్మెంట్ల మీద రిక్రూట్మెంట్ చేసి వారందరినీ రెగ్యులర్ చేయాలని డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి చెక్కల రాజ్ కుమార్, జిల్లా వర్కింగ్ కమిటీ సభ్యులు మెడిచెట్టి వెంకటరమణ, ఎస్ రాజేశ్వరి, ప్రసన్న, నాగలక్ష్మి, సిహెచ్ రాజేశ్వరి, కాకినాడ అంబేద్కర్ కోనసీమ తూర్పు గోదావరి జిల్లా ఏఎస్ఆర్ జిల్లా కండిషనల్ అపాయింట్మెంట్ అంగన్వాడీలు పాల్గొన్నారు.
చెప్పన్నా.
పోస్టులు రెగ్యులర్, అంగన్వాడీ పోస్టులను రెగ్యులర్ అంగన్వాడీ కండిషనల్ పోస్టులను రెగ్యులర్ జిందాబాద్ సిఐటియు.
చేయాలి, చేయాలి. చేయాలి. జిందాబాద్, జిందాబాద్.
అంగన్వాడీ కండిషనల్ పోస్టులు రెగ్యులర్ అంగన్వాడీ కండిషనల్ పోస్టులు రెగ్యులర్ అంగన్వాడీ కండిషనల్ పోస్టులు రెగ్యులర్ కండిషనల్ పోస్టులు రెగ్యులర్ అంగన్వాడీ కండిషనల్ పోస్టులను
చేయాలి, చేయాలి. చేయాలి, చేయాలి. చేయాలి. చేయాలి, చేయాలి.
చెప్పన్నా.
కండిషనల్ పోస్టులు రెగ్యులర్, అంగన్వాడీ కండిషనల్.